యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తానౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవోభవ. గురువు వక్రగతి గురించి అంటే బృహస్పతి వారి వక్రగతి గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు గురువు వక్రగతి అంటే వక్రగతిలో ముఖ్యంగా ముందుగా మనం రెండు మాటలు చెప్పుకుందాం. వక్రగతి అనేటటువంటి దానిలో మళ్ళీ రెండు భేదాలు కనిపిస్తూ ఉంటాయి, మన తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అదే స్థానంలో ఉండి వక్రించి వెనక రాశి ఫలితాన్ని ఇవ్వటం ఒక పద్ధతి. అలా కాకుండా వక్రించినప్పుడు వెనక స్థానంలోకి వెళ్ళిపోయి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం, ఈ రెండు రకాల పద్ధతుల్లో జరుగుతూ ఉంటుంది వక్రం అనేటటువంటి. అంటే ఈ గ్రహం వక్రించినప్పుడు అక్కడే ఉండి వెనక స్థానం యొక్క ఫలితాన్ని ఇవ్వటం ఒక విధానం అయితే, వెనక్కి వెళ్ళి అక్కడ ఫలితాన్ని ఇవ్వటం అనేటటువంటిది మరొక విధానం. మొత్తం మీద ఫలితం ఎక్కడున్నప్పటికీ ఆ ఫలితాన్ని వెనక్కి, ఇప్పుడు ఉదాహరణకి వెనక్కి వెళ్ళింది అనుకుందామండి. వెనక్కి వెళ్ళినప్పుడు కూడా ఈ రెండు స్థానాల ఫలితాలు ఇస్తుంది. యథార్థంగా ఎక్కడ ఉండాలో అది ప్లస్ ఏ ప్రదేశంలోకి వెళ్ళిందో అక్కడ ఆ స్థాన ఫలితాన్ని కూడా కొంత ఒక 20% 30% వరకు ఆ స్థాన ఫలితాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. లేదు అక్కడే ఉండి గ్రహమే మొత్తం వెనక్కి వెళ్తే అక్కడ ఉండే ఫలితాన్ని కూడా ఎక్కడ రెండు చోట్ల కూడా అదే ఫలితాలు, రెండు స్థానాలలో వక్రించక ముందు ఎక్కడ ఉన్నది అంటే వక్రించక ముందు వెనక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా కొంత పర్సంటేజ్ రెండు స్థానాల ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది కొంచెం గమనించుకోగలరు. ఓకే, ఇప్పుడు గురువు 13వ తారీఖు నవంబర్ 25 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కూడా కర్కాటక రాశిలో ఉండి అక్కడ వక్రగతి పొంది ఉన్నారు. నిజానికి ఈ గురువు ఉండవలసినటువంటి మిథున రాశిలో ఉండి అతిచారం వలన కర్కాటకంలో ప్రవేశించారు. ఈ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించి ఇక్కడ మళ్ళీ వక్రగతిలో ప్రవేశించారు. అతిచారంలో మళ్ళీ వక్రగతి, అర్థమవుతుందండి. ఈ విధంగా కర్కాటకంలో వక్రగతి ఇక్కడ ఉండటం వల్ల అంటే డిసెంబర్ 6 వరకు ఉంటారు. ఆ తదుపరి తను ఎక్కడుండాలో మిథున రాశిలో అక్కడికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉండవలసినటువంటి ప్రదేశం కాబట్టి. అక్కడ 7వ తారీఖు డిసెంబర్ నుండి మార్చి నెల 2026 ఇది గుర్తుపెట్టుకోండి. 11వ తారీఖు వరకు మిథునంలో మళ్ళీ వక్రించే ఉన్నారు అక్కడ. ఆ తదుపరి వక్రగతి నుంచి బయటపడతారు, రుజుమార్గంలో వస్తారనమాట. అంటే ఇప్పుడు రెండు రాసుల్లోనూ, కర్కాటకంలోనూ తదుపరి మిథునంలోనూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా అతిచారం గురించి మనం మర్చిపోదాం, ఎందుకంటే ఆయన ఇక్కడ వచ్చింది అతిచారం వల్ల వచ్చారు కర్కాటకంలోనికి. కానీ ఇప్పుడు మనం దాని గురించి మనకు సంబంధం లేదు. ఇప్పుడు ఇక్కడ రెండు వక్రగతి గురించి ఎప్పుడు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో ఆయన వక్రగతిని పొంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్కాటకం నుంచి ముందు చెప్పుకోవాలి. కర్కాటకంలో మనం 13వ తారీఖు నవంబరు 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో ఉన్నారు. అప్పుడు వక్రగతిని పొందారు. కాబట్టి ఇక్కడ ఈ నిత్య ఫలితం ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అన్నట్టయితే రెండు స్థానాల ఫలితాలు, అంటే వెనక స్థాన ఫలితం అంటే మిథున రాశిలో ఉన్నప్పుడు ఫలితము ప్లస్ కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట అండి. వృశ్చిక రాశి వారికి గురువు యొక్క వక్రగతి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారికి మొట్టమొదటిగా భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోందండి. 13వ తారీఖు నవంబర్ నెల 2025 నుంచి 6వ తారీఖు 12వ నెల 2025 వరకు, డిసెంబర్ 6వ తారీఖు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు అంటే భాగ్యస్థానంలో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటారు ఆయన. ఎందుకని ఇక్కడ ఉన్నారు అంటే అసలు యాక్చువల్గా నిజానికి ఆయన ఉండవలసినటువంటి మిథున రాశిలో, కానీ అతిచారం వల్ల ఇక్కడికి వచ్చి ఇక్కడ వక్రించారనమాట. అందుచేత మీకు ఇక్కడ ఫలితాలన్నీ కూడా భాగ్యస్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. అలాగే కొద్దిపాటి ఒక 10% వరకు అష్టమ స్థాన ఫలితాలు కూడా ఉంటాయి. అర్థమైంది కదండి. ఈ తర్వాత ఇక్కడ ఈ ఫలితాలు అయిపోయిన తర్వాత తను ఉండవలసినటువంటి అతిచారం వీడి తను ఉండవలసినటువంటి మిథున రాశిలోనికి 7వ తారీఖు 12వ నెల 2025ని ప్రవేశించి అక్కడ కూడా వక్రగతిలోనే 12వ తారీఖు 11వ తారీఖు 3వ నెల 2026 వరకు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అది అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం శుభ ఫలితములు ఇవ్వజాలదు. అయితే ఒక 10% సప్తమ స్థాన ఫలితాలు కూడా ఇచ్చే అవకాశం లేకపోలేదు. 8వ స్థానంలో ఉండడం వల్ల గురువు యొక్క సంచారం వల్ల కొంచెం ధన నష్టం జరగటము, పరాభవాలు, అవమానాలు, అలాగే రాజదండన అంటే ఇప్పుడు రాజులు లేరు, దండన లేరు అనుకోండి, ఆ చేసేటటువంటి పనిలో మన ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం సస్పెండ్ అవ్వటము, లేకపోతే ఉద్యోగం మానేయమని వారు చెప్పటము, ఇట్లాంటి కొన్ని అక్కర్లేనటువంటి పరాభవాలు, అనుమానాలు, ధన నష్టం, పెద్ద దుఃఖం, ఎవరో మనకు తెలుసున్నవారు లేకపోతే ఆప్తులు, లేకపోతే బంధువుల్లోనూ ఎవరో చనిపోయారు అనేటువంటి వార్త వినే అవకాశం కూడా లేకపోలేదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉందండి. అయితే మనం నిత్యము చేసుకునేటటువంటి ఈ పూజలో మనం ఒక 16 సార్లు ఈ గురువుకు సంబంధించినటువంటి ఆ శ్లోకం ఏదైతే ఉందో దాన్ని ఒక 16 సార్లు చదువుకోండి. కొద్ది రోజులే కదా, మార్చి వరకే కాబట్టి అది మీకు చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తుంది. ఆ దోషాలన్నీ నివారించబడతాయి. తద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. శుభం.